ఏ
అగ పోచోడు పోచోడు.
బూచోడు వచ్చిండా? ఆహా. ఇప్పుడు నీకు స్నానం పోయమని ఎవరు చెప్పిర్రు? ఏంది గిట్ చూడు,
నా సెల్ మీరు స్టోరేజ్ చేయకూడదు. ఇడిచే ఇడిచే
స్నానం పోయమని ఎవరు చెప్పిర్రు? ఏంది
చిన్న చేపలు
సబ్బు పెట్టి స్నానం పోతున్నావా?
మళ్ళా కూడా ఏంది?
అవునా?
ఉప్పేసి రాకు.
ఇక్కడ కడిగేవరా.
ఈ పెద్ద చేపలకి ఉప్పు వేసి కడిగే అవి ఫ్రై కానీ పక్కకు ఉంచింది డాడీ.
అరే మనకు లేలేవంటే మొత్తం కడుగు తీస్తావా?
నీ స్నాపాలు కడగడానికి నీళ్ళు లేవంటే మొత్తం వారపోసిండా మామయ్య? అవునా?
మొరలు ఉంటుంది చూడు పోదు.
ఆగో మురుగులేని మళ్ళీ చింపిండు
పెద్దబాబుని అడుకో.
దాని ఉంటుంది చూడు డబ్బా.
మరి అవి చేపలకు స్నానం పోసి వీటిని కూర వండుకుంటారా లేదా?
అనుకుంటా.
వండుకుంటావా? ఎప్పుడు?
ఇప్పుడే ఇప్పుడు
అవునా? అంత మంచిగా సబ్బు పెట్టి కడిగి వండుకుంటావా? గిటు చూడు ఒకసారి.
మంచిగా కడిగి పులిచి కారం వేసి ఉల్లిగడ్డ పప్పు వేసి కారం వేసి
ఉల్లిగడ్డ వేసి ఉప్పు వేసి కారం వేసి కడిగి వండుకుంటావా?
ఉప్పు వేసి కారం వేసి ఉల్లిగడ్డ వేసి టమాటా వేసి అన్నీ వేసి తిన్నామా?
అన్నీ వేసి తిందామా? మరి తొందరగా అడుగు. ఉల్లిగడ్డ వేసి టమాటా వేసి అన్నీ వేసి తిందాం.
కంప్లీట్ కాలే.
కంప్లీట్ కాలేదా? మరి తొందర కంప్లీట్ చెయ్యి.
నిజమే నేను వచ్చిన అనుకో.